మన రోజువారీ ఆహారంలో నిత్యావసరంగా ఉండేవి కూరగాయలు. కూరగాయలు పండించడం ద్వారా రైతుకు రోజువారీ ఆదాయం సమకూరుతుంది. ప్రస్తుత ఖరీఫ్లో అన్ని రకాల కూరగాయలు, ఆకుకూరలు పండించేందుకు రైతులు సన్నద్ధమవుతున్నారు. అయితే కూరగాయలు సాగు చేసే ముందు రైతులు నారుమళ్ల తయారీపై దృష్టి పెట్టాలి. నారు తయారీలో పళ్ళెం పద్ధతి, ఎత్తుమళ్ల పద్ధతి అనే రెండు పద్ధతులున్నాయి. పళ్ళెం విధానంలో నారును పెంచడం ద్వారా అధిక వర్షాలకు నారు మునిగిపోయి కుళ్ళు తెగులతో పాడయ్యే ప్రమాదం అధికంగా ఉంటుంది. అదే ఎత్తుమళ్ల విధానంలోనైతే నష్ట శాతం తక్కువగా ఉంటుంది. ఇటీవల ఆధునిక పద్ధతిలో ప్రోట్రేలలో నారు పెంచుతున్నారు. దీనివల్ల ఆరోగ్యమైన నారుతో పాటు రవాణాకు తేలిగ్గా ఉంటోంది. మరి నారు పెంపకం పద్ధతుల గురించి వివరాలందిస్తున్నారు శ్రీకాకుళం జిల్లా ఆముదాలవలస కృషి విజ్ఞాన కేంద్రం కోఆర్డినేటర్ డాక్టర్ డి చిన్నమనాయుడు.
వంగ, టొమాటో, క్యాబేజు, కాలీఫ్లవరు, మిరప అలాగే ఇతర కూరగాయలను నారు ఏదైతే పెంచుతున్నారో ఈ నారు నాణ్యమైనటువంటి నారు పొందాలంటే పల్లెం పద్ధతుల్లో కాకుండా ఎత్తైన నారుమడులు తయారు చేసుకుని అందులో గనక మనం నారు పెంచుకుంటే అక్కడ ఆరోగ్యకరమైనటువంటి నారు అందుబాటులో ఉంటుంది. పొలాన్ని బాగా దుక్కు చేసుకొని బెడ్డలు అలాంటివి ఏమీ లేకుండా చూసుకొని 1 మీటర్ వెడల్పు వచ్చే విధంగా రెండు వైపులా గనక 1 మీటర్ వెడల్పుకి కాలువలు తీసి ఆ మట్టిని గనక పైకి వేశారంటే అది బెడ్డగా తయారైపోతుంది. 1 మీటర్ వెడల్పు, పొడవు మనకి వీలైనంత వరకు ఎత్తు కనీసం 15 సెంటీమీటర్ల ఎత్తు వచ్చే విధంగా మనం ఈ బెడ్స్ని తయారు చేసుకుంటే, ఇలా బెడ్ తయారు చేసిన తర్వాత చదరపు మీటర్కి ఒక 10 కేజీలు పశువుల గత్తాన్ని తయారు చేసుకున్న బెడ్ మీద వేసి దాన్ని మళ్ళీ పూర్తిగా మట్టిలో కలిసే విధంగా బాగా గుండ గుప్పు వచ్చే విధంగా గుప్పు చేస్తాము. దాన్ని మనం మళ్ళీ చదును చేసుకుంటాము. ఒక కట్టెను కానీ లేకపోతే బల్లను తీసుకొని చదును చేసుకోవాలి. ఈ విధంగా చదును చేసినటువంటి ఎత్తైన బెడ్ల మీద మనం ప్రతి 10 సెంటీమీటర్లకు ఒక అంగుళం లోతు వచ్చే విధంగా మనం చిన్న కట్టెతో కానీ లేదా నార్కాస్తో కానీ చాళ్ళను ఏర్పాటు చేసుకుంటాం. విత్తనాన్ని ఈ తయారు చేసుకున్న చాలల్లో పలుచుగా విత్తనాల్ని అందులో పడే విధంగా వేసుకోవాలి. వేసిన తర్వాత వర్మీ కంపోస్ట్ దొరికితే కనుక వర్మీ కంపోస్ట్తో కానీ మెత్తటి మట్టి కానీ ఈ రెండింటినీ కలిపి చాలులో ఈ మట్టి వేసి మళ్ళీ వాటిని విత్తనాలు కనిపించకుండా మనం చదును చేసుకుంటే కనుక విత్తనాలు పైకి ఎక్స్పోజ్ కాకుండా అంటే బయటికి కనిపించకుండా ఉంటాయి. ఈ బెడ్ మీద పల్చటి గడ్డి పైపొరగా వేస్తే మనకి వేసినటువంటి నీరు ఎక్కువగా ఆవిరైపోకుండా ఉంటుంది. దీనివల్ల ఏంటంటే విత్తనాలు త్వరగా మొలకెత్తడానికి అవకాశం ఉంటుంది. 3-4 రోజుల వరకు తెల్లవారి సాయంత్రం కూడా మరీ ఎక్కువ నీరు కాకుండా అలాగని పదును పోకుండా ఉండే విధంగా మనం నీటిని చిలకరించుకుంటాము. 4-5 రోజుల్లో పైన ఉన్నటువంటి గడ్డిని కనుక మనకు తీసి చూస్తే అక్కడక్కడ మొలకలు వస్తున్నట్టుంటాయి. మొలక వచ్చిన సమయాన్ని చూసుకొని పైన ఉన్నటువంటి మల్చింగ్ ఏదైతే వేసామో అది తీసేస్తే తర్వాత మనకి విత్తనాలన్నీ కూడా ఏపుగా పెరగడానికి అవకాశం ఉంటుంది. దీని మీద 12-15 రోజుల మధ్యలో, అదేవిధంగా మళ్ళీ 20-25 రోజుల మధ్య కూడా ఈ కాపర్ ఆక్సిక్లోరైడ్ మందుని మొక్క మొదల మీద కనుక మనం నీరు పడే విధంగా చూసుకుంటే నారుకుళ్ళు తెగులు రాకుండా ఉంటుంది, మొక్కలు కూడా ఆరోగ్యంగా పెరుగుతాయి. కాబట్టి ఈ విధమైనటువంటి మరి జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి ఇటీవల కాలంలో హైబ్రిడ్ రకాలని నారు పెంచేదానికి ట్రేల్లో నారు పెంచుకునే విధానం కూడా మనకి అందుబాటులోకి వచ్చింది. ఈ ప్రోట్రే పద్ధతి అంటే ఈ ప్లాస్టిక్ ట్రేల్లో మొక్కల సాంద్రత ఏ విధంగా కావాలనుకుంటే ఒక్కొక్క పంటకు ఒక రకమైన ప్రోట్రేలు కూడా మనకి అందుబాటులో ఉన్నాయి. మనకి టమాటో కానీ, లేకపోతే మిరప కానీ, లేకపోతే బంతి ఇలాంటివి వేసేటప్పుడు ఏంటంటే వాటి తాలూకు ఆకుల తాలూకు విస్తీర్ణం తక్కువ ఉంటుంది కాబట్టి 104 రంధ్రాలు ఉన్నటువంటి ప్రోట్రేస్లో ఈ నారును పెంచుకోవాలి. వంగ కానీ, అలాగే క్యాబేజ్ కానీ, కాలీఫ్లవర్ వాటి తాలూకా ఆకుల తాలూకు వైశాల్యం ఎక్కువ ఉండి ఎక్కువ మొక్కకి ఎక్కువ విస్తీర్ణం కావాల్సి ఉంటుంది కాబట్టి అలాంటి నారుమడులు వేసేవాళ్ళు 56 రంధ్రాలు ఉన్నటువంటి ప్రోట్రేలను తెప్పించుకోవాలి. మనకి ఇంచుమించుగా 100 రంధ్రాలు కలిగిన ప్రోట్రే అయితే ఒక ప్రోట్రేకి 1 కిలో కోకోపిట్ పడుతుంది. ఈ కోకోపిట్ వేసి కొద్దిగా అదిమిన తర్వాత విత్తనాలను తీసుకొని వేయటం జరుగుతుంది. ఈ విధంగా అన్ని ట్రేల్ని నింపుకొని పైన కూడా మళ్ళీ కొంచెం కోకోపిట్ వేసి కొంచెం అదిమిన తర్వాత ఈ ప్రోట్రేలు అన్నింటినీ కూడా 5 నుంచి 10 ఒక వరుసల్లో పెట్టి దానికి ఈ పాలిథిన్ షీట్ కనుక చుట్టి 2-3 రోజులు అంటే 48 గంటల పాటు ఉంచితే కనుక ఉన్నటువంటి తేమ త్వరగా బయటికి పోకుండా ఉంటుంది. అలాగే ఈ పాలిథిన్ షీట్ చుట్టడం వల్ల లోపల కొంచెం ఉక్కపోత వాతావరణం ఉండడం వల్ల ఆ విత్తనం కూడా త్వరగా మొలకెత్తడానికి అవకాశం ఉంటుంది. తదుపరి మొలక మనకి మొదలవుతున్నప్పుడే ఈ ట్రేలన్నింటినీ కూడా మనం షేడ్ నెట్లలోకి మార్చుకోవాలి. ఈ మిర్చి కానీ, టొమాటో కానీ, వంగ ఇలాంటి వాటికి 50% ఎండ తగిలేటువంటి షేడ్ నెట్లు మనకి గ్రీన్ నెట్స్ ఇప్పుడు అందుబాటులో ఉంటాయి. వాటిని మనం కొంచెం ఒక షెడ్ లాగా నిర్మించుకొని ఈ ప్రోట్రేల్లో 2 రోజులు 3 రోజులు అయ్యి మొలక మొదలైన తర్వాత ఈ షేడ్ నెట్లలోకి మార్చుకుంటాం. తదుపరి ఏంటంటే మనం నీటి యాజమాన్యం రోజు తప్పించి రోజు నీరు పోసుకున్నా సరిపోతుంది. ఎందుకంటే మనం కోకోపిట్ వేస్తాం కాబట్టి దానివల్ల ఏంటంటే మామూలుగా మట్టికి నీరు పోస్తే ఎంత నీటిని పట్టించుకుంటుందో ఈ కోకోపిట్ అయితే దానికి 5 ఇంతలు నీటిని పట్టించేటువంటి గుణం ఉంది. మొక్కలకి ఎక్కడైనా పోషక లోపాలు కనిపించడం కానీ మొక్క పెరుగుదల సరిగా లేదని అనిపిస్తే ఈ 3-19 లాంటి నీటిలో కరిగేటువంటి ఎరువుల్ని 5 గ్రాములు 1 లీటర్ నీటికి చొప్పున కలిపి ఈ నీటితో పాటుగానే ఆ ట్రైల్లో కనుక పోసుకుంటే ఆ విధంగా పోషకాలు అందడం అనేది జరుగుతుంది. అలాగే నారుకుళ్ళు తెగులు కూడా ఏమైనా ఎక్కడైనా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి అది రాకుండా ఈ కాపర్ ఆక్సిక్లోరైడ్ మందును 3 గ్రాములు 1 లీటర్ నీటికి చొప్పున కలిపి 15-20 రోజుల మధ్యలో కనుక ఒకసారి ఆ ట్రైలు వేర్లు తడిచేటట్టు ఒకసారి నీటితో పాటుగానే ఈ శిలీంద్ర మందును కూడా పోసుకుంటే నారుకుళ్ళు తెగులు కూడా రాకుండా ఉంటుంది. మనం ప్రోట్రే నుంచి మొక్కను తీసేటప్పుడు ఆ కోకోపిట్తో కలిగినటువంటి వేర్లు అలాగే కోకోపిట్ కలిగి ఒక బాల్ లాగా మనకి మొత్తం వేరు వ్యవస్థతో కలిపి ఈ సేంద్రియ కోకోపిట్ కూడా వస్తుంది. దాన్ని మనం ప్రధాన పొలంలో కూడా నాటుకోవడానికి వీలుంటుంది. ఈ విధంగా చేయడం వల్ల కొంత సేంద్రియ ఎరువు కూడా మన ప్రధాన పొలంలో మొక్కకు అందుబాటులో ఉంటుంది. అలాగే రోట్రేల్లో నాటినటువంటి మొక్కలు ప్రధాన పొలంలో నాటిన తర్వాత త్వరగా వడిలిపోవు, ఎందుకంటే కోకోపిట్ ఉంటుంది కాబట్టి కొంతవరకు నీటిని అది నిల్వ ఉంచుకుంటుంది. కాబట్టి ఈ విధంగా రైతు సోదరులు ఈ ప్రోట్రే పద్ధతిలో నారు పెంచుకుంటే కనుక మంచి ఆరోగ్యకరమైనటువంటి నారుని తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. మనం గమనించింది అంటే ప్రోట్రే నారు నుంచి నాటినటువంటి మొక్క బాగా పెరిగి కాండం కూడా దృఢంగా ఉండడం వల్ల ఎక్కువ కొమ్మలు వేసుకోవడం, తద్వారా దిగుబడి మీద కూడా మనకి ప్రభావం కనిపించింది. కాబట్టి రైతు సోదరులు ఈ నూతన పద్ధతులను కనుక ఉపయోగించుకుంటే నారుమడిని ఆరోగ్యంగా పెంచుకొని కూరగాయల పంట నుంచి మంచి దిగుబడులు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.